ప్రెజెంట్ ఈ NGO'S టవర్స్ దగ్గర పెయింటింగ్ వర్క్స్ అయితే చాలా స్పీడ్‌గా జరుగుతుంది. 100% ఔట్ సైడ్ స్ట్రక్చర్ నిర్మాణం కంప్లీట్ అయిన టవర్స్‌కి పెయింటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నుండి మీరు చూడొచ్చు. ఇటువైపు టవర్ 1, టవర్ 2, టవర్ 3, టవర్ 4 ఈ 4 టవర్లు ఉంటాయి. ఈ NGO'S టవర్స్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని నేలపాడు విలేజ్‌కి దగ్గరలో అయితే జరుగుతుంది. ఇంకా కనెక్టివిటీ పరంగా చూసుకుంటే Amaravati రాజధానికి సంబంధించిన రోడ్లలో N11, N12, E6, E7 ఈ 4 రోడ్లు కనెక్ట్ అవుతాయి. ఇటువైపు అంతా పెయింటింగ్ కంప్లీట్ అయిన టవర్ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఇదంతా టవర్ 1 అన్నమాట. టవర్ 1 పైన పైప్ లైన్ ఫిట్టింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి.